ఈరోజు మాట్లాడితే ఈ యొక్క ఇటీవల చూస్తే ఎక్కడ చూసినా రాష్ట్రంలో హోర్డింగ్స్ ఏదంటే ఒక లక్ష ఎనభై వేల ఉద్యోగాలు ఇస్తారంట. ఏమయ్యా, ఒక్క ఉద్యోగం ఇచ్చేదానికైనా కండిషన్ మీరు పెట్టేటువంటి దాంట్లో కండిషన్స్ ఉన్నాయా? మీరు ఇచ్చినటువంటి రాయితీలు చూసి నవ్వుకుంటున్నారు పక్క రాష్ట్రాలంతా. గూగుల్ గూగుల్ వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టలే, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు తీసుకొని గూగుల్లో పెట్టుబడులు పెట్టినారని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఇంత దారుణమైనటువంటి స్టేట్మెంట్ ఎక్కడన్నా చూసారా మీరు? పక్కన రాష్ట్ర వాళ్ళు జరిగేది ఏంటంటే ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బెనిఫిట్స్ ఈరోజు ఈ యొక్క ఆ google data center కోసం మీరు ఇచ్చారు. దానివల్ల ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి మేలు ఏందో నాకు చెప్పు. రెండు వందల ఉద్యోగాలు తప్పితే ఏమైనా వస్తాయా? ఇంతకుముందు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అదాని డేటా సెంటర్ డేటా సెంటర్కు భూములు కేటాయించని చేసేటప్పుడు అతను ఎటువంటి రాయితీలు ఇవ్వాల ఇవ్వకుండా అతన్ని పెట్టేటువంటి కండిషన్ ఏంటంటే ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇక్కడ ఈ యొక్క పార్క్ పెట్టాలి, మన IT park పెట్టేసి ఉద్యోగాలు కల్పించాలనేటువంటి కండిషన్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పెట్టారు. మరి నీ దాంట్లో ఏమైనా కండిషన్ ఉందా? కరెంట్లో రాయితీ అంటావు, జిఎస్టీ మళ్ళీ వెనక్కి ఇస్తానంటావు, అనేటువంటి భూములకు రిజిస్ట్రేషన్ వాల్యూ లేదంటావు. ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రము? దేనికోసం ఇస్తాండవు? లూలు కోసం lulu mall అని చెప్పి తెచ్చి ఇచ్చినావు. వాడు పెట్టేది నూట యాభై కోట్లయితే నాలుగు వందల యాభై కోట్ల స్థలం అతనికి ఇరవై ఐదు పర్సెంట్ రేటుకి ఇచ్చినాడు. ఈ పెద్ద మనిషి పెట్టుబడులు తెస్తున్నాము లేకుంటే పెద్ద పెద్ద సంస్థలంతా తీసుకొని వస్తున్నటువంటి ముసుగులో చేసేది ఏంటంటే లూలు మాల్కు భూమి కేటాయింపు చేస్తాం. ఆ లూలు మాల్కు కేటా భూమి కేటాయింపు చేసేటువంటి వాల్యూ ఏంటంటే దాదాపు నాలుగు వందల కోట్ల పైన ఆ యొక్క స్థలం విలువ అవుతుంది. అటువంటి స్థలం వాళ్ళకి ఇచ్చేసి నువ్వు నువ్వు వాళ్ళ పెట్టుబడి ఎంత? నూట యాభై కోట్లు. ఇది లోకేష్ చంద్రబాబు నాయుడు గారి యొక్క పెట్టుబడుల వ్యవహారం. దీన్ని ప్రజలందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా. నంబర్ టూ, ఇటువంటి అక్రమ అరెస్టులు, జోగి రమేష్ చేసేటువంటి అరెస్టు చూస్తే ఈ రకంగా అరెస్ట్ చేసుకుంటా పోతే అరెస్ట్ చేయకుండా పోయేటువంటి వ్యక్తి ఎవ్వడు కూడా దొరకడు. ఇదే కొల కొలమానం ప్రకారం అరెస్టు చేసుకుంటా పోతే ఎవరినైనా కూడా ఒక స్టేట్మెంట్ తీసుకోవడం, అరెస్ట్ చేయడం, ఏది దీనికి ఆధారం? ఇవన్నీ అర్థం చేసుకోవాలని చెప్పి ప్రజలకందరినీ కోరుకుంటున్నా. మీకు ఎనీ క్వశ్చన్స్? పక్కన ఎవరు మాట్లాడుతూ ఉంది? వాకిలు వేసిండొచ్చు కదా, మాట్లాడడం.
ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయి సార్? రాజేష్ గారు?